సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three zero four zero four eight five seven four nine six four.
ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. స్టాక్ మార్కెట్లో వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Very good morning, welcome to iNews Market Pulse. Markets కి సంబంధించి నిన్నటి అప్డేట్స్ చూస్తే కూడా వరుసగా రెండో రోజు లాభపడ్డాయనే చెప్పుకోవాలి. ప్రధానంగా అమెరి అమెరికాతో వాణిజ్య చర్చలు సఫలీకృతం అవుతాయనే ఆశలు దీనికి తోడయ్యాయి. ఇక IT, banking, వాహన షేర్లు కొనుగోళ్లు కూడా కొంత మద్దతు అయితే లభించింది. ఓపెనింగ్ చూసుకుంటే సెన్సెక్స్ ఎనభై రెండు వేల ఐదు వందల ఆరు పాయింట్ల వద్ద సానుకూలంగా ప్రారంభమై ఒక దశలో ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై పాయింట్ల వద్ద కనిష్టాన్ని, అలాగే ఎనభై రెండు వేల ఏడు వందల నలభై ఒక పాయింట్ల వద్ద గరిష్టాన్ని నమోదు చేసింది. చివరికి మూడు వందల పదమూడు పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై మూడు పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇక నిఫ్టీ శాతం మనకి తొంభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు పాయింట్లు పెరిగి ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై పాయింట్ల వద్ద ముగిసింది. సెన్సెక్స్ లోని ముప్పై షేర్లు ఇరవై షేర్లు లాభపడిన వాటిలో ఉన్నాయి. వాటిలో ప్రధానంగా చూసుకుంటే S B I, B L, Maruti Suzuki, Kotak Bank, UltraTech Cement, Tech Mahindra, Trent ఇవన్నీ కూడా ఒకటి నుంచి మూడు పర్సెంట్ చొప్పున పెరిగిన వాటిలో ఉన్నాయి. ఇక బజాజ్ ఫిన్సర్వ్, టైటాన్, ఐటీసీ షేర్లు నష్టపోయిన జాబితాలో ఉన్నాయి. ఓవరాల్ ఇవాళ కూడా ఒక హయ్యర్ స్టార్ట్ అయితే మనకి గిఫ్ట్ నిఫ్టీ హింటిస్తుంది. అండ్ మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ వెంకట్ మేకా గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
సో మార్కెట్ అనేది నిన్న ఒక పాజిటివ్ నోట్ అయితే ఇచ్చింది సార్. ప్రధానంగా నిన్న ఓపెనింగ్లో మాట్లాడుకున్నట్టే యూఎస్ టారిఫ్స్కి సంబంధించి అప్డేట్స్ రావడం. అండ్ ఇవాళ ఎలా ఉండబోతుంది అంటారు? ఆల్మోస్ట్ లైక్ వీకెండ్కి వచ్చేస్తున్నాం మనం. సో వారాన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు మార్కెట్?
మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్లుగా ఈ వీక్ పాజిటివ్లోనే క్లోజ్ అవుతుందని చెప్పుకున్నాం. అలాగే నిన్న మనం ఇరవై ఐదు వేల మూడు వందల నలభై టార్గెట్ ఇచ్చాము. సో నిన్న ఇరవై ఐదు వేల మూడు వందల నలభై ఆరు వరకు వెళ్ళి ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పైలో క్లోజ్ అయింది. సో మన టార్గెట్ అయితే రీచ్ అయిపోయింది ఈ వారానికి సంబంధించి. సో నిన్న ప్రధానంగా మనకి పిఎస్యు బ్యాంకింగ్ అండి, మనం స్టార్టింగ్ నుంచి కూడా చెప్పుకుంటున్నాం పిఎస్యు బ్యాంకింగ్ సెక్టర్ చాలా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పేసి. సో పిఎస్యు బ్యాంకింగ్, అలాగే IT and reality sector, తర్వాత ఆయిల్ అండ్ గ్యాస్, ఈ మూడు ఈ నాలుగు సెక్టర్లు కూడా నిన్న చాలా బుల్లిష్గా ఉన్నాయి. సో నిఫ్టీ ఆటో పెరిగింది కానీ బట్ పాయింట్ ఫైవ్ పర్సెంటే పెరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి మార్కెట్లు ఏదైతే ఫెడ్ రిజర్వ్ రేట్లు తగ్గిస్తారు, ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తారు, అలాగే చర్చలు సానుకూలంగా ఉంటాయి అనే ఈ రెండు ప్రధాన కారణాలతో మార్కెట్ నిన్న చాలా జోష్గా ఉందండి. అంటే రిజర్వ్ ఫెడ్ రిజర్వ్ ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తే మనకు మార్కెట్ లాభం ఏంటని చాలామంది అనుకోవచ్చు. అసలు ఆ రెండింటికి ఉన్న రిలేషన్షిప్ ఏంటనేది చాలామందికి డౌట్ ఉండొచ్చు. సో సాధారణంగా ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించినప్పుడు అంటే వడ్డీ రేట్లు తగ్గించినప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ డిపాజిట్స్ మీద వచ్చే ఇంట్రెస్ట్లు చాలా తక్కువగా ఉంటాయి. సో అందువల్ల పెట్టుబడిదారులు ఏం చేస్తారంటే వేరే మార్కెట్లు ఎక్కడైతే ఎక్కువ రిటర్న్స్ వస్తాయో ఆ రిటర్న్స్ వచ్చే వాటికి మూవ్ అవుతూ ఉంటారు సాధారణంగా. సో ఎఫ్ఐఐస్ ఇన్ఫ్లోస్ని మనం ఈ ఫెడ్ రిజర్వ్ రేట్లు ఇరవై ఐదు బేసిస్ పాయింట్స్ ఏదైతే తగ్గించారో నైట్ వచ్చిన న్యూస్ ప్రకారం ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు అయితే తగ్గించారు. సో ఎఫ్ఐఐస్ మళ్ళీ ఇన్ఫ్లో అనేది మన మార్కెట్లో స్టార్ట్ అవడానికి అయితే ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అలాగే వాణిజ్య చర్చలు కూడా సానుకూలంగా జరుగుతున్న సంకేతాలు వెలువడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా పాజిటివ్ సంకేతాల కిందే చూసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇయర్ మళ్ళీ నిఫ్టీ ఈ రన్నింగ్ లోపల ఆల్ టైమ్ హై ఏదైతే ఉంటుందో దాన్ని బ్రేక్ చేసుకుని పైకి వెళ్ళే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. రైట్ మురళి గారు,
రైట్ సార్, అలాగే <clears throat> ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు సార్, కిషన్ గారు కరీంనగర్ నుంచి. కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు, వెంకట్ గారు నమస్కారం.
Good morning.
నమస్తే అండి.
ఒక మూడు stocks sir. Bhagavati auto cost short term కోసం ఏ రేట్లో తీసుకోవచ్చు? Bhagavati auto cost.
Okay,
ఇంకొకటి పరాగ్ మిల్క్ టూ టెన్ లో ఉన్నాయి, ఎక్కడ ఎగ్జిట్ కావాలో లాంగ్ లో ఉంచుకోవాలా సార్?
సెకండ్ స్టాక్ ఏంటండి?
second
ఇంకొకటి Honda India power no loss no gain ఉంచుకోవాలా? రిజల్ట్ ఫ్లాట్ గా ఉంది కదా, చెప్పండి.
సెకండ్ స్టాక్ ఒకసారి చెప్పరా అండి?
Parag milk
Parag.
Parag. Okay
ఎక్కడ ఎగ్జిట్ కావాలి? టూ టెన్ లో బై చేస్తాను.
Okay,
okay sir, మీరు భగవతి ఆటో తీసుకున్నారా? బై చేద్దాం.
లేదండి, fresh buy, short ఇది షార్ట్ టర్మ్ కోసం.
fresh buy sir.
ఫోర్ హండ్రెడ్ అబోవ్ అండి, ఫోర్ హండ్రెడ్ అబోవ్ తీసుకోండి. లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా కంటిన్యూస్గానే పెరుగుతుంది. బట్ ఫోర్ హండ్రెడ్ మార్క్ని అయితే సైకలాజికల్ మార్క్ని బ్రేక్ చేయలేకపోతుంది. ఫోర్ హండ్రెడ్ అబోవ్ బ్రేక్ అయితే మాత్రం తీసుకోవచ్చండి. అండ్ హోండా పవర్ లాస్లో ఉన్నారా మీరు?
Honda కా no loss no profit
No loss, no gain sir.
No loss no profit. Okay, two thousand nine nought సిక్స్లో ఉంది, కన్సాలిడేషన్లో ఉందండి, హోల్డ్ చేయండి సార్. మనకి డౌన్ సైడ్ వచ్చేసి two thousand seven hundred, up side వచ్చేసి త్రీ థౌజండ్ టూ ఫార్టీ. ఈ మధ్యలోనే బాగా ట్రేడ్ అవుతుందండి దాదాపుగా మే మధ్యలో నుంచి చూసుకుంటే. So up side level break అవడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, హోల్డ్ చేయండి సార్, మళ్ళీ తిరిగి పైకి వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే పరాగ్ మిల్క్ ఫ్రెష్ ఎంట్రీయా?
కాదు సార్, ఆల్రెడీ ఉన్నాయి టూ టెన్లో ఎగ్జిట్ అవ్వమంటారా లేకపోతే హోల్డ్ చేయండి?
ఉన్నాయి, టూ టెన్లో ఉన్నాయి అన్నారా? సో హోల్డ్ చేయండి సార్, హోల్డ్ చేయండి. ప్రస్తుతం two ninety point six zero. Last two days చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరిగింది కానీ బట్ తిరిగి పెరగడానికి స్కోప్ కనిపిస్తుంది, హోల్డ్ చేయండి. Right sir.
Right sir. అలాగే నెక్స్ట్ కాలర్ శర్మ గారు ఉన్నారు. శర్మ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్. సన్ సన్సీరా ఇంజనీరింగ్, ఎస్జేఎస్ ఎంటర్ప్రైజెస్ ఈ రెండు పబ్లిక్ ఇష్యూస్ అయ్యిందండి. హోల్డర్స్ సెల్లా?
ఫస్ట్ ఏంటి sir?
Sansera engineering, Sansera S A N,
Sansera sir, Sansera engineers.
Okay, so ఈ రెండు okay అండి.
S J S enterprises
ఇవి రెండు ఎప్పటి నుంచి హోల్డ్ చేస్తున్నారు?
పబ్లిక్ ఇష్యూ ఓపెనింగ్ నుంచి అండి, పబ్లిక్ ఇష్యూలో తగ్గింది.
Okay okay. So two thousand twenty one నుంచి సన్సేరా అయితే మీరు,
అవును సార్.
అలాగే ఎస్జేఎస్ కూడా అప్పుడేనా?
అదే రెండు ఒకటే సార్, రెండు ఒకేసారి.
ఓకే అండి, అది కూడా two thousand twenty one November నుంచి ఉంది. సో సన్ ఎస్జేఎస్లో మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోండి సార్, ఎందుకంటే మనకి కొద్దిగా బేరిష్నెస్ కనిపిస్తుంది, కొంచెం చిన్న డౌన్ సైడ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి స్కోప్ కనిపిస్తుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్ని కనుక మీరు ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటే ఆల్మోస్ట్ మీకు స్టాక్ ఫ్రీ అయిపోతుంది. So fifty percent hold book చేసుకుని రిమైనింగ్ హోల్డ్ చేయండి, రిమైనింగ్ అమ్మొద్దు, ఇప్పుడు అప్పుడే అమ్మొద్దు. అండ్ సన్సేరా మాత్రం హోల్డ్ చేయండి సార్, పెరుగుతుంది. సన్సేరా ఇంజనీరింగ్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా అమ్మొద్దు, హోల్డ్ చేయండి, పెరుగుతుంది. సో సెవెంటీన్ హండ్రెడ్ జోన్కి మళ్ళీ వెళ్తుందండి. సెవెంటీన్ హండ్రెడ్ జోన్ దగ్గర మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ బుక్ చేద్దాం, ఇప్పుడే వద్దు.
అలాగే ఫస్ట్ చాట్ వినోద్ కుమార్ గారు అడుగుతున్నారు సార్, మనకి ఎన్టీపీసీ మూడు వందల అరవై ఆరు రూపాయలు, రైట్స్ మూడు వందల ఇరవైలో ఉన్నాయి, హోల్డ్ ఆర్ సెల్ ఈ రెండు అడుగుతున్నారు.
సార్ ఎన్టీపీసీ ఎంతలో ఉన్నాయన్నారు?
మూడు వందల అరవై ఆరు,
మూడు వందల అరవై ఆరు, మూడు వందల ముప్పై ఆరు పాయింట్ నాలుగు సున్నా హోల్డ్ చేయండి సార్. అలాగే మూడు వందల నలభై దాటిన తర్వాత యావరేజ్ చేయండి. అండ్ రైట్స్ ఎంతలో ఉన్నాయన్నారండి?
మూడు వందల ఇరవై సార్.
మూడు వందల ఇరవై, రెండు వందల డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది ఐదులో ట్రేడ్ అవుతుందండి. సో రైట్స్ కూడా హోల్డ్ చేయండి సార్. రెండు వందల తొంభై ఐదు దాటిన తర్వాత యావరేజ్ చేయండి, ఇప్పుడప్పుడే యావరేజ్ చేయొద్దు. రైట్ అండి.
నెక్స్ట్ ప్రకాష్ గారు అడుగుతున్నారు సార్, బిఎల్ వచ్చి వన్ థర్టీ ఫోర్లో బై చేశాను ఫోర్ హండ్రెడ్కి, అలాగే సారీ బిఎల్ వన్ థర్టీ ఫోర్లో ఉన్నాయి, తిలక్ నగర్ ఇండస్ట్రీస్ వచ్చి టూ సిక్స్టీలో బై చేశాను. సో stocks రీఎంట్రీ పాయింట్ ఎక్కడ లాంగ్ టర్మ్కి అడుగుతున్నారు.
బెల్ ఎంత అన్నారు?
One thirty four sir.
BEL. Oh okay, ఎందుకంటే నాలుగు వందల పన్నెండు ఉంది, చాలా రోజుల నుంచి బాగానే హోల్డ్ చేస్తున్నారండి వారు.
Sir అయితే అయినా ఒక చిన్న ఇష్యూ సార్, ప్రతిదానికి రూపీస్ యాడ్ చేశారు ఆయన, సో కన్ఫ్యూజన్ ఉంటుంది అది. సో ఫోర్ హండ్రెడ్కి అని అన్నారు, అయితే maybe one thirty four stocks four hundred రూపీస్లో బై చేసి ఉండొచ్చు.
ఓకే ఓకే అండ్ తిలక్ నగర్ అండి,
తిలక్ నగర్ టూ సిక్స్టీలో బై చేశాను, ఫోర్ సెవెంటీలో సెల్ చేశాను. Both stocks are re entry point long term.
okay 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 అండి. బిఎల్ మీరు రీఎంట్రీ పాయింట్ అడిగితే మాత్రం కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చండి. మీరు ఆల్రెడీ బై చేసి అంతకుముందే అంటే తక్కువలో బై చేసి ఉంటే మాత్రం హోల్డ్ చేయండి. అండ్ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ కూడా రీఎంట్రీ పాయింట్ అడుగుతున్నారు మీరు. ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫోర్ సిక్స్టీ జోన్ మధ్యలో వచ్చినప్పుడు మళ్ళీ ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చు.
Right, next caller Prakash గారు ఉన్నారు సార్ హైదరాబాద్ నుంచి. ప్రకాష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Both
Good morning. Good morning.
sir sir రెండు stocks గురించి చెప్పండి సార్. యాపిల్ తీసుకుని ఉన్నాను సార్ టూ థౌజండ్ నైన్టీలో. హలో,
Okay, చెప్పండి చెప్పండి.
Manappuram re fresh entry price చెప్తారా?
లాంగ్ are short term అండి?
Six months sir.
Okay, Apple hold చేయండి సార్, మీరు ప్రాఫిట్లోనే ఉన్నారుగా. Two thousand one forty five point seven జీరోలో ట్రేడ్ అవుతుంది. నిన్న కూడా త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్ పాజిటివ్లో క్లోజ్ అయింది, పెరుగుతుందండి, హోల్డ్ చేయండి. ఇప్పుడప్పుడే ప్రాఫిట్ ఏం బుక్ చేయొద్దండి. మణప్పురం ఫ్రెష్ ఎంట్రీ అడుగుతున్నారు మీరు, కొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకుందామండి. అరౌండ్ టూ ఎయిటీ జోన్ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి, రెండు వందల ఎనభై దగ్గరికి వచ్చినప్పుడు తీసుకోండి. ప్రస్తుతం రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఐదులో నిన్న క్లోజింగ్ జరిగింది.
రైట్ సార్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి దిలేశ్వరరావు గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, is it right time to buy S M S pharma, P P L and Shalby short టర్మ్కి? ఇందులో ఏ టూ బెస్ట్ అని అడుగుతున్నారు, బయింగ్ ప్రైస్, సపోర్ట్ లెవెల్స్ కూడా.
ఓ ఓకే, ఎస్ఎంఎస్ ఫార్మా వచ్చేసి కొంచెం కిందకు వస్తే బెటర్ అండి. అరౌండ్ టూ సెవెంటీ ఆ జోన్కి వచ్చినప్పుడు ఎస్ఎంఎస్ ఫార్మాలో ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ ఎస్ఎంఎస్ ఫార్మా మనకి టెక్నికల్గా అండ్ ఫండమెంటల్గా రెండింటిలోనూ బుల్లిష్గానే కనిపిస్తుంది. షాల్బీ వచ్చేసి మనకి రెండు వందల ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఐదులో ట్రేడ్ అవుతుంది. రెండు వందల పదిహేను జోన్కి వచ్చినప్పుడు మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు ఈ రెండిట్లో. ఈ లెవెల్స్ అయితే ఇవి చెప్తున్నాను. ఇంకోటి మూడోది ఏదో అన్నారు,
Shalby, S M S, P P L sir.
P P L. Okay, Piramal pharma అయి ఉండొచ్చు. పీపీఎల్ అంటే మనకి రెండు ఉన్నాయి. ప్రకాష్ పైప్స్ లిమిటెడ్ కూడా పీపీఎల్ సింబల్ నేము. అండ్ మీరు ఫార్మా గురించి అడుగుతున్నారు కాబట్టి బహుశా నేను పీపీఎల్ ఫార్మా అనుకుంటున్నాను. సో పీపీఎల్ ఫార్మా అయితే ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి.
Right sir. అలాగే నెక్స్ట్ కాలర్ మనకి పవన్ గారు ఒంగోలు నుంచి ఉన్నారు. పవన్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning, చెప్పండి.
సార్, ఇది Shambo and Stallion and Apollo like long term purpose ఎలా ఉంటాయండి?
ఫస్ట్ స్టాక్ ఏంటండి
స్టాలియన్
సార్, కొంచెం స్పెల్ చేయగలుగుతారా?
స్టాలియన్ స్టాలియన్
స్టాలియన్నా?
అవునండి
Okay, Stallion in Stallion India Fluoro Chemicals అదే కదా,
Stallion,
అవునండి.
రైట్. ఇంకోటి అండి,
అపోలో అన్నారు సార్.
అపోలో హాస్పిటల్సా, Apollo micro సిస్టమ్సా, Apollo టైర్సా?
Apollo Apollo micro system Apollo micro system
okay అండి. సార్ సింబల్ నేము క్లియర్గా చెప్పండి, ఎందుకంటే ఒకటే పేరు మీద చాలా కంపెనీలు ఉంటాయి. సో ఇవన్నీ fresh, Right sir.
అవునండి, Apollo micro system.
ఇవి ఫ్రెష్ ఎంట్రీ కోసం అడుగుతున్నారా?
అవునండి.
Okay sir. So Stallion వచ్చేసి వన్ నైంటీ జోన్కి వచ్చినప్పుడు తీసుకోండి. ప్రస్తుతం two nought two point four నైన్లో ట్రేడ్ అవుతుంది. వన్ నైంటీ కిందకు వచ్చినప్పుడు తీసుకోండి, ఇప్పుడే వద్దు, వెయిట్ చేయండి, వస్తుందండి. అండ్ అపోలో మైక్రో సిస్టమ్స్ మీరు అక్యూములేషన్ స్టార్ట్ చేయొచ్చండి.
ఓకే.
మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నాలో ట్రేడ్ అవుతుంది. కొంచెం నిన్న one point one three percent నెగిటివ్లో close అయింది. ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. కొంచెం కిందకు వచ్చిన తర్వాత మీరు ఎంట్రీ ప్లాన్ చేయండి. ఒకవేళ కిందకి రాకుండా పైకి వెళ్తూ ఉంటే మాత్రం మళ్ళీ అడిషనల్ యూనిట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి అక్యూములేషన్ చేయండి. అక్యూములేషన్ అంటే పది స్టాకులు తీసుకుందాం అనుకుంటే ఒక ఐదే తీసుకోండి ఇప్పుడు.
Okay right sir, మరిన్ని చాట్స్ అండ్ కాల్స్ చేసే ముందు inews మార్కెట్ పల్స్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.
right
Stay with us.
Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి Market Pulse. మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు?
ప్రైజింగ్ మనం టూ ల్యాక్స్ వరకు కూడా టార్గెట్ ఇచ్చాం. సో కాబట్టి బై అండ్ డిప్స్లో ఉండండి.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ ఖమ్మం నుంచి హనుమాన్ సింగ్ గారు కాలర్ ఉన్నారు. హనుమాన్ సింగ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning.
Venkat sir, good morning.
Good morning అండి.
Sir, నా దగ్గర Zensar Tech fifteen percent profit ఉంది సార్. దాన్ని హోల్డ్ చేసుకోవాలా లేకపోతే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చా? అదొకటి. రెండోది వచ్చేసి కేఆర్బిఎల్ ఇప్పుడు కొనుక్కోవచ్చా మనం ఈ రేట్లో?
కేఆర్బిఎల్
అవును సార్.
జెన్సార్ ఎంతలో ఉందన్నారు?
ఇది నాకు Zensar Tech fifteen percent profit sir. Zensar Tech K R B L fresh buy కోసం.
Fifty, అదే fifty percent. Okay, fifty percent ప్రాఫిట్లో ఉందన్నారు.
Fresh buy.
Eight thirty six point two జీరోలో ట్రేడ్ అవుతుంది. సో అంటే మీరు ఏప్రిల్ అట్లా తీసుకున్నారా? ఏప్రిల్ కూడా కాదు, ఇంకా ముందే తీసుకున్నారు. సో హోల్డ్ చేయండి సార్, కొంచెం ఇప్పుడిప్పుడే కన్సాలిడేషన్ లెవెల్ బ్రేక్ అయి పైకి వెళ్తుందండి జెన్సార్ టెక్నాలజీస్. హోల్డ్ చేయండి, ఇంకా పెరుగుతుంది. సో మనకి ఎయిట్ నైంటీ వరకు నియర్ బై టార్గెట్ ఉంది. ఎయిట్ నైంటీ జోన్ దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం. అప్పుడు కూడా బుక్ చేయాలా అంటే అప్పుడు బేరిష్నెస్ ఉంటే బుక్ చేద్దాం, లేదా హోల్డ్ చేద్దాం అప్పుడు కూడా.
ఓకే.
అండ్ కేఆర్బిఎల్ వచ్చేసి కొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకుందాం సార్, బాగా పెరిగింది కదా. సో అరౌండ్ త్రీ ఎయిటీ ఆ జోన్కి వచ్చినప్పుడు తీసుకుంది. ప్రస్తుతం four nought four point seven five కొంచెం కిందకు వస్తుందండి. త్రీ ఎయిటీ ఆ లెవెల్కి వచ్చినప్పుడు తీసుకుంది.
నెక్స్ట్ గౌతమి గారు ఖమ్మం నుంచి కాలర్ ఉన్నారు సార్. గౌతమి గారు గుడ్ మార్నింగ్ అండి.
గౌతమి గారు లైన్లో ఉన్నారా?
Hello sir, good morning.
Good morning అండి, చెప్పండి చెప్పండి చెప్పండి.
హలో, నా దగ్గర నాట్కో ఫార్మా వచ్చేసి థౌజండ్ వన్ రూపీస్ దగ్గర ఉన్నాయి సార్. కొన్ని షేర్స్ ఇప్పుడు యావరేజ్ చేసుకోవచ్చా? మళ్ళీ టాటా మోటార్స్ వచ్చేసి సెవెన్ థర్టీ నైన్ రూపీస్ దగ్గర ఉన్నాయి, ఇంకా యాడ్ చేసుకోవచ్చా? ఇప్పుడు జిఎస్టీ తగ్గింది కాబట్టి షేర్స్ పెరుగుతాయి కదా అనేసి అడుగుతున్నాను.
Okay
okay
Hello sir.
Okay అండి, ఓకే.
యా నాట్కో ఫార్మా వచ్చేసి ఈ పరిస్థితుల్లో యావరేజ్ వద్దండి, బాగా కన్సాలిడేషన్లో ఉంది, ఇంకొంచెం మనకి బేరిష్నెస్ కనిపిస్తుంది, ఇంకా పోలేదు. ఈ ప్రైస్లో మనం యావరేజ్ అనేది ప్లాన్ చేయొద్దండి, హోల్డ్ చేయండి ప్రస్తుతానికైతే. సో అప్ సైడ్ మనకి నైన్ ఫార్టీ ఫైవ్ జోన్ దాటిన తర్వాత మాత్రమే నాట్కో ఫార్మాలో యావరేజ్ అనేది ప్లాన్ చేద్దామండి. ఈ మధ్యలో అంతా కూడా కన్సాలిడేషన్లోనే కనిపిస్తుంది, మొమెంటము పెరిగినట్టే పెరిగి మళ్ళీ డౌన్ అవుతూ ఉంది కాబట్టి ఈ టైంలో మనం యావరేజ్ ప్లాన్ చేయొద్దండి. సో వెయిట్ చేద్దాం, బుల్లిష్ స్టార్ట్ అయిన తర్వాత, మొమెంటం స్టార్ట్ అయిన తర్వాత యావరేజ్ చేద్దామండి. And Tata Motors
seven thirty నైన్లో ఉంది సార్, ఇది కూడా యాడ్ చేయొచ్చా అని అడుగుతుంది.
హోల్డ్, ఇప్పుడేమో యాడ్ చేయొద్దండి, seven nineteen point one five ప్రస్తుతానికి హోల్డ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ గోపాలకృష్ణ రాజు గారు భీమవరం నుంచి కాలర్ ఉన్నారు సార్. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నవకార్ కార్పొరేషన్ ప్రజెంట్ రేట్లో షార్ట్ టర్మ్ కొనుక్కోవచ్చా? నవకార్ కార్పొరేషన్ ప్రజెంట్ రేట్లో కొనుక్కోవచ్చా? హలో,
ఓకే అండి.
నవకార్ కార్పొరేషన్ ప్రజెంట్ రేట్లో తీసుకొచ్చాం.
నెక్స్ట్ ఇంకోటి ఉందండి.
Yes,
Okay
Hello, next Avanti Anantraj present రేట్లో షార్ట్ టర్మ్ కొనుక్కోవచ్చా? రెండు చెప్పండి సార్.
okay
okay okay. So Navkar corporation వచ్చేసి బాగా కన్సల్టేషన్ ఉందండి, ఈ ప్రైస్లో వద్దండి. నూట ముప్పై మూడు రూపాయలు దాటిన తర్వాత తీసుకోండి సార్ రాజుగారు. నూట ముప్పై మూడు రూపాయలు దాటిన తర్వాత మాత్రమే నవకార్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. ప్రస్తుతం నూట ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిదిలో ట్రేడ్ అవుతుంది. వన్ థర్టీ త్రీ దాటిన తర్వాత ఎంట్రీ తీసుకోవచ్చు. అలాగే అనంతరాజు వచ్చేసి ఆరు వందల ఇరవై రూపాయలు దాటిన తర్వాత అయితే మనకి బెటర్గా ఉంటుందండి. అయితే ఇప్పుడున్న ప్రైస్ కూడా బాగానే ఉంది. ఐదు వందల ఎనభై పైన ఉన్నంతసేపు మనకి బుల్లిష్గానే ఉంటుంది. ఐదు వందల ఎనభై దాటిన తర్వాత నేను అక్యుములేషన్ స్టార్ట్ చేయమని చెప్పాను వాస్తవంగా. అయితే మీరు తీసుకుంటే తక్కువ క్వాంటిటీతో ఇప్పుడు ప్లాన్ చేయండి. ఆరు వందల ఇరవై దాటిందంటే మాత్రం ఇంకా బాగా బుల్లిష్గా వెళ్ళిపోతుందండి. సో ప్రస్తుతం అయితే చిన్న క్వాంటిటీతో అనంతరాజులో ఎంట్రీ ప్లాన్ చేయండి. ఆరు వందల ఇరవై దాటితే ఇంకా అడిషనల్గా యాడ్ చేయండి.
రైట్. నెక్స్ట్ కర్నూలు నుంచి శ్రీధర్ గారు ఉన్నారు సార్. శ్రీధర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Waaree Renewable Technology Bel Rice present rate buy చేయొచ్చా సార్?
వారి రెన్యూబుల్ ఇప్పుడే వద్దండి, పదకొండు వందల అరవై దాటిన తర్వాత తీసుకోండి.
Bel rice.
అలాగే బెల్ రైజ్ బెల్ రైజ్ ఇండస్ట్రీస్ వచ్చేసి కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. రైట్ అండి.
నెక్స్ట్ చాట్స్లో వసంత గారు అడుగుతున్నారు సార్. నమస్తే అండి. వెంకీస్ ఇండియా నైన్టీన్ సెవెంటీలో బై చేశారు. క్యాంప్స్ వచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభైలో బై చేశారు సార్. షార్ట్ టర్మ్ టార్గెట్ అడుగుతున్నారు ఈ రెండు.
Venky's India nineteen seventy sir.
Fifteen థర్టీన్లో trade అవుతుందండి వెంకీస్ ఇండియా. ఇది కొంచెం బేరిష్నెస్సే ఉందండి చాలా రోజుల నుంచి చూసుకుంటే. అంటే లాస్ట్ ఇయర్ మనకి మార్కెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మార్కెట్ ఎప్పుడైతే ఫాల్ అనేది స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇది కూడా ఫాల్ స్టార్ట్ అయింది. దాదాపు అన్ని స్టాక్లో వచ్చినాయి అనుకోండి, బట్ చాలా వరకు రికవరీ వచ్చినాయి. కానీ వెంకీస్ ఇండియా రికవరీ రాలేకపోయిందండి. మేజర్గా ఏంటంటే రిజల్ట్స్ కూడా వీక్ రిజల్ట్స్ అనౌన్స్ చేయటం, సో దాంతో కొంచెం ఫండమెంటల్గా డౌన్ అయింది. సో వెంకీస్ ఇండియాలో మీరు ఏదైనా యావరేజ్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇప్పుడే వద్దండి, కొంచెం సిక్స్టీన్ హండ్రెడ్ జోన్ని దాటిన తర్వాత మాత్రమే దీంట్లో యావరేజ్ అనేది ప్లాన్ చేద్దాం. ఇప్పుడైతే వెయిట్ చేద్దామండి. అలాగే క్యాంప్స్ ఇండియా ఎంతలో తీసుకున్నారండి వారు?
మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు సార్.
మూడు వేల ఎనిమిది వందల యాభై ప్రాఫిట్లోనే ఉన్నారండి. నాలుగు వేల పదమూడు హోల్డ్ చేయండి. ఒకవేళ షార్ట్ టర్మ్ టార్గెట్ కావాలి అంటే మాత్రం నాలుగు వేల మూడు వందల ముప్పై అండి. నాలుగు వేల మూడు వందల ముప్పై దగ్గర మీరు ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ వరంగల్ నుంచి కుమార్ గారు కాలర్ ఉన్నారు సార్. కుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. Good morning Venkat garu.
Good morning అండి.
సార్ సార్ ఇది Action Constructions Equipment DMart fresh entry తీసుకుందాం అనుకుంటున్నాను సార్, టూ టూ ల్యాక్స్ పెట్టి.
ఓకే,
ఎక్కడ ఎంట్రీ అవ్వాలండి?
యాక్షన్ బాగా డౌన్ అయింది కదండి, పదకొండు వందల ముప్పై నాలుగు పాయింట్ మూడు సున్నా. సో జనవరి నుంచి చూసుకుంటే డౌన్ అయింది కానీ మధ్యలో పెరిగింది, సస్టైన్ అవ్వలేకపోయిందండి. మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ చాలా కిందకు వచ్చేసిందండి. ఈ ప్రైస్లో మనం ఎంట్రీ తీసుకోవటం కన్నా కొంచెం మొమెంటం టర్న్ అయిన తర్వాత ట్రెండ్ ఇంకా బేరిష్నెస్లోనే కనిపిస్తుందండి. షార్ట్ టర్మ్ ట్రెండ్ మాత్రం పాజిటివ్లోకి వచ్చింది కానీ లాంగ్ అండ్ మీడియం టర్మ్ ట్రెండ్లు రెండు బేరిష్గానే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రైస్లో వద్దండి. మీరు లాంగ్ టర్మ్ హోల్డ్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అండి, పన్నెండు వందల ఇరవై ఐదు దాటిన తర్వాత మాత్రం ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. పన్నెండు వందల ఇరవై ఐదు దాటితేనే సస్టైన్ అయ్యేటట్లు కనిపిస్తుంది. ట్రెండ్ అయితే రివర్సల్ కనిపిస్తుంది మనకి. డీమార్ట్ కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. నాలుగు వేల ఏడు వందల పదిహేడులో ఉంది. సో నాలుగు వేల ఆరు వందల పైన ఉన్నంతసేపు మనకి బుల్లిష్గానే ఉంటుంది. కరెంట్ ప్రైస్లో కూడా ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి.
నెక్స్ట్ నాగార్జున గారు అడుగుతున్నారు sir, B S E Angel One fresh buying levels అడుగుతున్నారు రెండు.
సో బీఎస్సీ మనం బై అండ్ డిప్స్ అండి, రెండు వేల ఒక వంద పైన ఉన్నంతసేపు బై చేయమని చెప్తున్నాం. అండ్ రెండోది Angel One.
Yes sir.
Angel One Limited వచ్చేసి two thousand two forty eight point five జీరోలో క్లోజింగ్ జరిగిందండి. కొంచెం డౌన్ సైడ్ ఇంకా కనిపిస్తుందండి, ఇంకా కిందకి రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఏంజల్ వన్లో నియర్ బై సపోర్ట్ లెవెల్ వచ్చేసి టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ అండి. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ దగ్గర నియర్ బై సపోర్ట్ లెవెల్ కనిపిస్తుంది. సో ఆ జోన్ బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తుంది అంటే అక్కడ మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోండి.
Right sir. And Prakash గారు అడుగుతున్నారు, పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్ ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు బై చేశాను, ప్రాఫిట్ ఉంది, ఎక్కడ బుక్ చేయమంటారు చెప్పమని అడుగుతున్నారు.
హోల్డ్ చేయండి. ఏడు వందల ముప్పై ఐదులో బై చేశారా?
Seven seventy six.
Seven seventy six, ఎనిమిది వందల ఎనభై అండి. మీరు ఒకవేళ నియర్ బై ప్రాఫిట్ బుక్ చేయాలని అనుకుంటే ఎనిమిది వందల ఎనభై దగ్గర బుక్ చేయండి. ఎనిమిది వందల నలభై పాయింట్ ఆరు సున్నాలో నిన్న క్లోజింగ్ జరిగింది.
అండ్ చాట్స్లో ఇచ్చే వాళ్ళకి చిన్న విజ్ఞప్తి అండి, మీరు రాస్తున్నప్పుడు జస్ట్ షేర్స్కి I mean ఏ ప్రైస్లో బై చేశారు అనేది రాస్తే సరిపోతుంది. ఒకవేళ లాస్లో ఉంటే కనుక, హెవీగా కొని ఉంటే కనుక దాని గురించి మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇక్కడ చదవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది మాకు. అండ్ నెక్స్ట్ భానుమతి గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. ఐఎక్స్ వన్ నైంటీ ఎయిట్లో కిమ్స్ ఆరు వందల యాభైలో ఉన్నాయి అండ్ ఇంకో stocks కూడా ఉన్నాయి sir. Sell hold or add more support levels for short term target.
I X ఎంతలో ఉన్నాయన్నారు?
One ninety eight sir,
One ninety eight. ఐఎక్స్లో కొద్దిగా న్యూస్ మనకి నెగిటివ్గా పాపులేట్ అవుతుంది బయట. సో అందువల్ల మనకి పైకి వెళ్ళటానికి కొంచెం కష్టంగా కనిపిస్తుంది. బట్ రీసెంట్గా కొద్దిగా మొమెంటం స్టార్ట్ అయిందండి. ఏదైనా వన్ ఫిఫ్టీ ఫైవ్ జోన్ దాటినంత వరకు కూడా ఇది మొమెంటం అప్ సైడ్ కన్ఫర్మ్ కాదండి. ప్రస్తుతం one forty eight point four four, one fifty five దాటిన తర్వాత కొద్దిగా పాజిటివ్నెస్ రావడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది కాబట్టి అక్కడ మీరు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. అండ్ కిమ్స్ ఫ్రెష్ ఆరు వందల యాభైలో ఉన్నాయి.
ఆరు వందల యాభైలో సార్.
ఓకే, ఏడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు అండి. హోల్డ్ చేయండి, పర్వాలేదు, పెరుగుతుందండి. అంటే లాస్ట్ త్రీ డేస్ నుంచి కొంచెం మనకి నెగిటివ్లో కనిపిస్తూ ఉన్నా కూడా మళ్ళీ అప్ సైడ్ మూమెంటమే ఉందండి, డౌన్ సైడ్ రాదు, హోల్డ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ శ్రీరామ్ ఫినాన్స్ సార్, ఆరు వందల డెబ్బైలో ఉంది. ఇది కూడా sell hold or add more support levels for short term.
ఆరు వందల డెబ్బైలో ఉందా? ఆరు వందల ఇరవై మూడు పాయింట్ రెండు ఐదు అండి.
Yes.
హోల్డ్ చేయండి, ఇది కూడా పెరుగుతుందండి, హోల్డ్ చేయండి.
And Borosil Limited buying price for short term sir.
Borosil limited short టర్మ్కి buying price okay three fifty five above అండి.
Yes sir.
మూడు వందల యాభై ఐదు దాటిన తర్వాత బై చేయండి. ప్రస్తుతం మూడు వందల నలభై ఏడు పాయింట్ సున్నా ఐదులో నిన్న క్లోజింగ్ జరిగింది.
నెక్స్ట్ మణి గారు అడుగుతున్నారు sir, entry levels for Astral and J S W Cement long or short term mention చేయలేదు.
Astral and J S W cement.
Yes sir.
J S W cement long term hold చేసుకునే స్టాకే అండి, ఇబ్బంది ఏం లేదు. కిందకు పడిపోతుందని ఏం భయపడక్కర్లేదు, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే. మీకు రీసెంట్గా లిస్టింగ్ అయిన స్టాక్ అండి, మనకి పద్నాలుగు ఆగస్టున లిస్టింగ్ అయిన స్టాక్ ఇది. నూట యాభై మూడు పాయింట్ ఐదు సున్నాలో మనకి లిస్టింగ్ ప్రైస్ అండి. అంటే ఆ రోజు ఓపెనింగ్ ప్రైజు. ఓపెనింగ్ అయిన తర్వాత మనకి వన్ సిక్స్టీ టూ వరకు కూడా వెళ్ళింది, కానీ కొంచెం కిందకు వస్తుంది. బట్ ఇది కిందకు వస్తే మనం బై చేసుకునే స్టాకే, బై చేసుకుని కరెంట్ ప్రైస్లో కూడా హోల్డ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ యాస్ట్రాల్ కూడా ఫ్రెష్ బయింగ్ అడిగారా వారు?
Yes sir.
Astral ఇప్పుడే వద్దండి, పదిహేను వందల మార్క్ దాటిన తర్వాత తీసుకోండి. పద్నాలుగు వందల యాభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నాలో నిన్న క్లోజింగ్, పదిహేను వందలు దాటిన తర్వాత తీసుకోండి.
నెక్స్ట్ రాజీవ్ గారు అడుగుతున్నారు సార్, శ్యామ్ మెటాలిక్స్ ఆరు వందల ఇరవై ఐదులో బై చేశాను, hold or sell target price అడుగుతున్నారు. Shyam Metalics
Shyam Metalics okay
six twenty ఫైవ్లో ఉంది సార్ ఇది, అంటే వాళ్ళ బయింగ్ ప్రైస్ వచ్చి
ఓకే అండి. Shyam Metalics and Energy Limited six twenty five, తొమ్మిది వందల పదమూడు పాయింట్ ఐదు ఐదులో ట్రేడ్ అవుతుందండి.
buy or
కొద్దిగా డౌన్ ట్రెండ్ కనిపిస్తుందండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు ప్రాఫిట్ బుక్ చేయండి సార్. ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్స్ని ప్రాఫిట్ బుక్ చేసుకుని రిమైనింగ్ హోల్డ్ చేయండి, ఎందుకంటే కొంచెం బేరిష్నెస్ కనిపిస్తుంది. థౌసండ్ మార్క్ దగ్గరికి వెళ్ళింది కానీ సస్టైన్ అవ్వలేకపోతుంది, కిందకి ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. దీంట్లో ఇంకొంచెం కిందకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
okay
అందుకని ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుని మళ్ళీ తిరిగి పెరిగేటప్పుడు మళ్ళీ యాడ్ చేద్దామండి.
ఓకే నెక్స్ట్ మనకి కృష్ణకిషోర్ గారు అడుగుతున్నారు sir, Banco products entry price and stop loss అడుగుతున్నారు.
బ్యాంకో ప్రొడక్ట్స్ బాగా పెరిగిపోయిందండి.
So seven point seven four percent నిన్న కూడా పెరిగింది. అలాగే రెండు రోజుల ముందు twelve point eight four percent పెరిగింది. చిన్న ప్రాఫిట్ బుకింగ్ రావడానికి అయితే ఛాన్స్ కనిపిస్తుంది. సో ఈ ప్రైస్లో కన్నా కూడా సిక్స్ నైంటీ జోన్కి వచ్చినప్పుడు తీసుకోవడం బెటర్ అండి. కొద్దిగా కిందకు వస్తే బెటర్ వస్తుందండి. ఇవాళ రేపు వన్ ఆర్ టూ డేస్లో అయితే కిందకి రావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. సో రీజన్ ఏం లేదండి, బాగా పెరిగినప్పుడు మీరు గమనిస్తే ఆల్మోస్ట్ ఐదు వందల ముప్పై దగ్గర నుంచి కూడా కంటిన్యూస్గా ఏడు వందల నలభై తొమ్మిది వరకు పెరిగింది. ఇంత పెరిగిన స్టాక్లో ప్రాఫిట్ బుకింగ్ జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో మనం తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ జరిగితే మళ్ళీ మనం ఎక్కడ యావరేజ్ చేయాలనే డౌట్ వస్తూ ఉంటుంది. అందుకని కొంచెం కిందకు వచ్చిన తర్వాత అరౌండ్ సిక్స్ నైంటీ ఆ జోన్ అయితే బెటర్గా ఉంది. ఆ సిక్స్ నైంటీ జోన్ దగ్గర ఎంట్రీ ప్లాన్ చేయండి.
నెక్స్ట్ శ్రీహరి గారు అడుగుతున్నారు sir, which is best gold stocks names చెప్పమని అడుగుతున్నారు, and or S B G gold bonds for investment.
Gold bonds చాలా మంచిది. గోల్డ్ బాండ్స్లో ఇబ్బంది ఏం లేదు. మీరు గోల్డ్ ఈటీఎఫ్స్ కానీ గోల్డ్ బాండ్స్కి వెళ్ళండి.
Venuvarma గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో Cyan Agro Industries and support levels చెప్పమని అడుగుతున్నారు, fundamentals Cyan Agro Industries and support
C N Agro.
C I A N sir. Yeah
So ఇది డేటా రావట్లేదండి.
రైట్ సార్, నెక్స్ట్ చూద్దాము. తేజాస్ నెట్వర్క్ ఎయిట్ సిక్స్టీ నైన్లో ఉంది, హోల్డ్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు.
తేజాస్ నెట్వర్క్ బాగా బీట్ అండ్ డౌన్ స్టాక్ అండి. మనం ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా దాదాపుగా సిక్స్ వన్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి బయింగ్ అయితే చెప్పట్లేదండి దీంట్లో. సో ఎయిట్ ఎంతలో ఉంది అన్నారు?
Eight sixty nine sir, eight sixty nine.
Eight sixty. So six fifty zone దాటనివ్వండి. Six fifty zone కనుక దాటింది అని అంటే కొద్దిగా యావరేజ్ చేయడానికి ట్రై చేద్దామండి. ఎందుకంటే బాగా బీట్ అండ్ డౌన్ అయిపోయిందండి ఇది కూడా. సో సిక్స్ ఫిఫ్టీ లెవెల్ దాటితే కొద్దిగా బుల్లిష్నెస్ రావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అక్కడ మీరు యావరేజ్ ప్లాన్ చేయొచ్చు.
నెక్స్ట్ సమీక్ష గారు అడుగుతున్నారు sir, N B C C one twenty six, Angel One two thousand nine thirty, hold or average for exit.
N B C C ఎంత అన్నారు?
నూట ఇరవై ఆరు సార్.
హోల్డ్ చేయండి. నూట పది రూపాయలు పాయింట్ సున్నా ఒకటిలో నిన్న క్లోజింగ్ జరిగిందండి. హోల్డ్ చేయండి, పెరుగుతుందండి. మళ్ళీ వన్ థర్టీ జోన్ అయితే క్రాస్ చేస్తుంది. హోల్డ్ చేసుకోండి, కొంచెం టైం తీసుకుంటుంది కాకపోతే.
Angel One two thousand nine thirty sir.
Yeah Angel one already మనం మాట్లాడుకున్నామండి.
Yeah
So two thousand nine thirty కదా. సో హోల్డ్ చేయండి. రెండు వేల నూట యాభై దగ్గర మేజర్గా సపోర్ట్ లెవెల్ కనిపిస్తుంది. ఆ సపోర్ట్ లెవెల్ దగ్గర మీరు యావరేజ్ చేయడానికి ట్రై చేయండి.
రైట్ సార్, ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి.
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు.
Right, thank you sir.
Welcome.
ఇది వాళ్ళ iNews Market Pulse. Keep watching iNews.
సమాజాన్ని పట్టి పీడిస్తున్న డ్రగ్స్, తల్లిదండ్రుల ఆశలను, పిల్లల ఆశయాలను.